Hello అండి, welcome back to Kairas kitchen. Ugadi వచ్చేస్తుంది కాబట్టి ఉగాది ఆఫర్తో మీ ముందుకు వచ్చానండి. సో ఇవాళ చూపించే శారీ ఏదైనా కూడా కాటన్ శారీస్ అనమాట ఇప్పుడు చూపించేది. సో కాటన్ శారీస్ అన్నీ కూడా 650 రూపీస్ మాత్రమే అండి, 650 రూపాయలు మాత్రమే. సో ఉగాది స్పెషల్ ఆఫర్ అనమాట. ఆల్మోస్ట్ హోల్సేల్ రేట్కే ఇచ్చేస్తున్నానండి, నాకు పడిన రేట్కే ఇచ్చేస్తున్నాను. ఇవన్నీ కూడా కొత్త స్టాక్, మళ్ళీ కొత్త స్టాక్ అనమాట. నేను ఇంతకుముందు అసలు పెట్టలేదు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. కొన్ని బ్రష్ పెయింట్ శారీస్ ఉన్నాయి, కొన్ని షిబోరి ఉన్నాయి, పల్లవి కాటన్ ఉన్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, శారీ క్వాలిటీ బాగుంటుంది. అండ్ 650 రూపీస్ మాత్రమే అనమాట ఒక్కొక్క శారీ వచ్చేసి. సో ఈ రేట్కి అయితే మళ్ళీ మళ్ళీ రావు. సో చూసుకొని మంచి డైలీ వేర్ శారీ, సమ్మర్కి అయితే చాలా బాగుంటాయి. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు చూపించేవి బ్రష్ పెయింట్ అండి. ఇవన్నీ కూడా బ్రష్ పెయింట్ అనమాట. పెయింటింగ్ ఇదంతా కూడా కాటన్ శారీ మీద మనకి పెయింటింగ్ వస్తుంది. సో చూపిస్తాను శారీ ఓపెన్ చేసి. ఇవి నేను ఇప్పుడే అండి పెట్టడం, కొత్త స్టాక్ అనమాట. ఇంతకుముందు నేను పెట్టలేదు అసలు, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా హ్యాండ్ పెయింట్. ఇక్కడ మధ్యలో ఈ డిజైన్ మధ్యలో ఇదంతా కూడా శారీ అంతా కూడా అక్కడక్కడ ఆ హ్యాండ్ పెయింట్ అనమాట. సో ఇట్లాగా కాటన్ మీద పెయింట్ వేసిన శారీస్ కూడా చాలా బాగుంటాయండి కట్టుకుంటే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి పింక్ కలర్. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను డీటెయిల్గా, మిగతా నేను నార్మల్ కలర్స్ చూపిస్తాను. ఇదిగో ఇదంతా కూడా పెయింటింగ్ అనమాట. అండ్ మధ్యలో ఇక్కడ వైట్ డిజైన్ మీద పెయింటింగ్ వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళులో ఏంటంటే మనకి ఇట్లాగా ప్లెయిన్ ఇచ్చి మనకి కింద చిన్న డిజైన్ లాగా వచ్చి ఇదంతా కూడా మంచి పెయింటింగ్ అనమాట, హ్యాండ్ పెయింటింగ్. ఇదిగోండి ఇక్కడ నుండి శారీ స్టార్ట్ అయ్యింది. నేను ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు డిజైన్ క్లారిటీ కోసం. ఇదంతా కూడా ఇక్కడ నుండి పెయింటింగ్ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. మంచి డైలీ వేర్ కాటన్ శారీస్ అండి, కట్టుకున్న చాలా బాగుంటాయి. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో మనకి కొంచెం ప్లెయిన్ వచ్చి ఆ ప్లెయిన్ మీద పెయింటింగ్ ఉంటుంది. ఇది పళ్ళు. ఇంకా శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ప్లెయిన్కి మనకి చిన్న బార్డర్ వస్తుంది అనమాట. ఇట్లాగా వైట్ షిబోరి లాగా బార్డర్ వచ్చి, అంటే చిన్న వైట్ బార్డర్ వచ్చి దాని మీద సన్న పెయింటింగ్ వచ్చింది. బ్లౌజ్లో కూడా పెయింటింగ్ ఉంటుంది అనమాట.
ఇదిగోండి, బ్లౌజ్లో కూడా మనకి హ్యాండ్స్ వర్క్ ఇట్లాగా పెయింటింగ్ వస్తుంది. సో ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుందండి. అండ్ శారీ లెంత్ వచ్చేసి 5.6 మీటర్స్ ఉంటుంది. అండ్ హైట్ వచ్చేసి 44 ఇంచ్ ఉంటుందండి. సో చూసుకోండి, మంచి డైలీ వేర్ శారీస్ మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి. సో ఉగాది స్పెషల్ నేను పెడుతున్నాను అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్లస్ ఇవాళ వీడియో ఏంటంటే షిప్పింగ్ రెండు కొన్నా షిప్పింగ్ ఇంక్లూడ్ ఉంటుందండి. అంటే 2 శారీస్ కొన్నా కూడా షిప్పింగ్ వచ్చేసి 100 రూపీస్ ఉంటుంది అనమాట. అంటే ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే నేను లాస్లో నేను చేయలేను కదా, అంటే షిప్పింగ్ ఖచ్చితంగా ఉంటుందండి. నేను ఆల్మోస్ట్ ఇది హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ ఇంకా పడిన రేట్ అనుకోండి. సో షిప్పింగ్ మట్టుకి మీదే అనమాట. సో షిప్పింగ్ ఒక శారీ కొన్నా 2 శారీస్ కొన్నా ఎక్స్ట్రా 100 రూపీస్ ఉంటుంది అనమాట. సో 650 ప్లస్ షిప్పింగ్. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఏంటంటే నేను ఒక 100 వేసి ఫ్రీ షిప్పింగ్ అని పెట్టచ్చు, బట్ ఏంటంటే అప్పుడు మీకే లాస్ అయిద్దండి. అంటే 2 శారీస్ కొన్న వాళ్ళకి లాస్ అనమాట. వాళ్ళకి 200 పడిపోద్ది. సో శారీకి వచ్చేసి 100 ఎక్స్ట్రా పడిపోద్ది. సో 200 మీకే లాస్ అయిద్ది. సో అందుకే నేను ఏదో 100 పెంచేసి ఫ్రీ షిప్పింగ్ అని చెప్పకుండా, సో ఎన్ని శారీస్ కొన్నా కూడా షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా ఒక 100 రూపీస్ తీసుకుంటాను అనమాట. సో చూసుకోండి, మీకు ఇలాంటి ఆఫర్ ప్రైస్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. మంచి డైలీ వేర్ శారీస్ సమ్మర్కి అయితే బాగా యూజ్ అవుతాయి. సో చూసుకొని నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇప్పుడు చూపించిన శారీలోనే మంచి గ్రే కలర్ అండి. గ్రేకి మనకి వైట్ డిజైన్ వస్తుంది. ఇప్పుడు ముందు శారీ చూపించా చూడండి, శారీ అంతా కూడా సేమ్ అదే డిజైన్ అనమాట. బట్ ఆ లైన్లో సేమ్ పెయింటింగ్ వస్తుంది. అక్కడక్కడ కూడా చిన్న ఫ్లవర్ పెయింటింగ్ వచ్చి మనకి ఇట్లాగా లైన్స్లో పెయింటింగ్ వస్తుంది అనమాట, హ్యాండ్ పెయింటింగ్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి, మంచి కాటన్ శారీస్, 650 రూపీస్ మాత్రమే. అది కూడా కొత్త స్టాక్ అండి, ఓల్డ్ స్టాక్ ఏదో డెడ్ స్టాక్ పెట్టట్లేదు, న్యూ స్టాక్ మీద ఆఫర్ అనమాట. హోల్సేల్ ప్రైస్ అనుకోండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగో ఇది పళ్ళు. సేమ్ ఆల్మోస్ట్ అన్ని డిజైన్ ఒకటే, బట్ కలర్ వేరియేషన్ అనమాట. కలర్ చూసుకోండి చాలు. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ గ్రే అండ్ వైట్ కాంబినేషన్తో మనకి హ్యాండ్స్ వరకు పెయింటింగ్ ఉంటుంది. సన్న పెయింటింగ్ అండి. పెయింటింగ్ కూడా నీట్గా ఉందన్నమాట, గాడిగా లేకుండా చాలా నీట్గా సన్న డిజైన్ వచ్చింది. ఈ శారీ మధ్యలో చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఇది కూడా పెయింటింగ్ అండి. సో చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఈ కలర్ కూడా బాగుంది, గ్రే కలర్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ మంచి సీ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ కూడా భలే ఉంటుంది అనమాట కట్టుకుంటే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. కలర్ చాలా బాగుంది, మంచి సీ గ్రీన్ అన్నమాట. అండ్ ఇది బ్లౌజ్. శారీ కలర్ వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి చిన్న షిబోరి డిజైన్ లాగా వచ్చి దాని మీద సన్న పెయింటింగ్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. ఈ కలర్ కూడా బాగుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో చూసుకొని మీకు లేని కలర్ ఆర్డర్ చేసుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. 650 ప్లస్ షిప్పింగ్ అనమాట. సో ఒకటి కొన్నా, రెండు కొన్నా, మూడు కొన్నా షిప్పింగ్ వచ్చేసి 100 రూపీస్ ఎక్స్ట్రా అనమాట. సో చూసుకోండి, మంచి ఆఫర్ ప్రైస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది కూడా చూసారా ఎంత బాగుందో, మంచి పీచ్ అండ్ గంధం కలర్ మిక్స్డ్ షేడ్ వచ్చిందనమాట. పీచ్ కూడా కాదు కానీ కొంచెం గంధం షేడ్ అనుకోండి. So yellow and peach colour mixed shade లాగా వచ్చింది. శారీ కలర్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది శారీ అండ్ ఇది పళ్ళు. మంచి బ్రష్ పెయింట్ శారీస్ అనమాట. ఇది పళ్ళు. కలర్స్ అన్నీ బాగున్నాయి. అండ్ ఇది బ్లౌజ్. శారీ కలర్కి మనకి చిన్న బార్డర్ వచ్చి అండ్ ఆ బార్డర్ మీద పెయింటింగ్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనమాట. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఆఫర్లో పెడుతున్నా కాబట్టి శారీస్ అయితే చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే మీకు నచ్చిన కలర్ ఆఫర్ కాబట్టి త్వరగా అయిపోతాయి. సో మీకు నచ్చిన కలర్ కావాలంటే మీరు ఆలోచించకుండా చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీస్ అయితే మంచి డైలీ వేర్ శారీస్ చాలా బాగుంటాయి కట్టుకున్నా కూడా. ఇప్పుడు చూపించే అన్ని శారీస్ 650 రూపీస్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, మంచి లైట్ గ్రీన్ కలర్ అనమాట. కలర్స్ అన్నీ కూడా లైట్ షేడ్స్లో వచ్చి చాలా బాగున్నాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. సో శారీ సింగిల్ లేయర్ మీద కూడా చూడండి, మంచి కాటన్ శారీస్ అనమాట. అంటే అలా థిక్గా ఉండడం అలా ఉండదు, మంచి లైట్ వెయిట్ శారీస్, చాలా లైట్ వెయిట్ అండి శారీస్ కూడా. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంది. సో ఆలోచించకుండా తీసుకోవచ్చు, చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇదిగోండి, మంచి బ్రష్ పెయింట్ శారీస్ అనమాట. ఇవన్నీ అసలు ఇప్పుడు దొరకట్లేదు బ్రష్ పెయింట్, ఇదివరకు ఎప్పుడో వచ్చేవి. కట్టుకున్నా కూడా క్లాస్గా ఉంటాయి శారీస్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, శారీ కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ చిన్న బార్డర్ వస్తుంది అనమాట, హ్యాండ్స్ వరకు చిన్న బార్డర్ అండ్ దాని మీద పెయింటింగ్ వస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు, సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మనం ఫెస్టివల్స్కి ఇట్లా ఆఫర్ పెడుతూ ఉంటాం అనమాట. అది కూడా ఏదో ఎక్కువ రేట్ చెప్పేసి దాని మీద 30% డిస్కౌంట్ అలా కాదు, న్యూ స్టాక్ మీద హోల్సేల్ ప్రైస్కి ఇస్తూ ఉంటాను నేను. సో ఇలా ఫెస్టివల్స్కి మనకి ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ దొరుకుతూ ఉంటాయి. సో ఆ టైంలో మటుకి మీరు శారీస్ అస్సలు మిస్ అవ్వద్దు. అసలు మనకి ఇవి 650 రూపీస్కి రానే రావండి ఎక్కడా కూడా. క్లాత్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా కొత్త స్టాక్ అండి, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను నేను, ఇంతకుముందు అసలు పెట్టలేదు ఈ శారీస్ అయితే. ఇప్పుడు చూపించేవి ఏంటంటే షిబోరి డిజైన్ అనమాట, కాటన్ శారీస్. ఇవి కొంచెం సాఫ్ట్గా, ఇప్పుడు చూపించిన ఏంటంటే కొంచెం స్టిఫ్గా, స్టార్చ్ ఎక్కువ ఉండి అట్లా ఉందన్నమాట, కొంచెం స్టిఫ్గా గంజి ఎక్కువ ఉంది. ఇదేంటంటే సాఫ్ట్గా ఉన్నాయి శారీస్ అయితే, మంచి క్లాత్ అండి, మెత్తగా ఇట్లా సాఫ్ట్గా ఇష్టపడే వాళ్ళు ఈ శారీస్ చూసుకోవచ్చు. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో శారీస్ అయితే. ఇదంతా ఏంటంటే శారీ అంతా కూడా మనకి ఇట్లాగా షిబోరి డిజైన్ వస్తుంది అనమాట. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా షిబోరి డిజైన్ వచ్చి మనకి జస్ట్ అటు ఇటు స్మాల్ బార్డర్ వచ్చి అండ్ ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇది పళ్ళు అండ్ శారీ అంతా కూడా grey and dark navy blue shibori design వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, శారీ కట్టు చెంగు దగ్గర ఇట్లా వస్తుంది అనమాట. పైన ప్లెయిన్ బార్డర్ ఇచ్చారు, కింద కొంచెం డిజైన్ వచ్చింది బార్డర్ మీద. అండ్ కట్టు చెంగు క్రాస్ అయ్యాక ఇదిగోండి ఇక్కడ నుండి మనకి టూ సైడ్స్ ఇట్లా బార్డర్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మంచి షిబోరి డిజైన్ వచ్చింది, మంచి grey and dark navy blue shibori design వచ్చిందండి. ఇదిగోండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే.
చాలా సాఫ్ట్గా ఉందండి. క్లాత్ కూడా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. డైలీ వేర్కి మంచి బెస్ట్ శారీస్ అనమాట. ఈ ప్రైస్లో అయితే డైలీ వేర్ శారీస్ కూడా ఎక్కడా ఉండవండి. అది కూడా మంచి కాటన్ మీద నేను ఆఫర్ ఇస్తున్నాను అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. హాఫ్ వైట్కి మనకి బార్డర్ వస్తుంది. ఇదిగోండి, హాఫ్ వైట్కి మనకి ఇట్లాగా బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది. చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. సో బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది అండ్ శారీ వచ్చేసి 5.6 మీటర్స్ ఉంటుంది అనమాట. అండ్ హైట్ వచ్చేసి 44 to 45 inch ఉంటుందండి. సో శారీస్ అయితే డైలీ వేర్కి the best saris అని చెప్పొచ్చు అనమాట. చాలా బాగున్నాయి. కలర్ కూడా అలా ఏమి ఉండదండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనకి పల్లవి కాటన్ లాగా ఉందన్నమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇప్పుడు చూపించే అన్నీ కూడా శారీస్ ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటాయండి. బార్డర్లో కొంచెం డిజైన్ మారుతుంది అంతే అనమాట. షిబోరి డిజైన్ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు చూపించే షిబోరి డిజైన్. మంచి brown and maroon colour mixed వచ్చిందండి ఈ శారీ కలర్. చాలా బాగుంది కలర్ అయితే. కట్టుకున్నా కూడా మెత్తగా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. షిబోరి డిజైన్, ఇవన్నీ కూడా షిబోరి డిజైన్ అనమాట. మనకి అటు ఇటు వైట్ బార్డర్ వచ్చి బార్డర్ మీద మనకి ప్రింట్ వచ్చింది అనమాట. బాగుంది, కట్టుకున్నా బాగుంటుంది శారీ. కలర్ కూడా చాలా బాగుంది. మనకి chocolate brown and maroon shade mixed వచ్చింది అనమాట. ఈ కలర్ కూడా డిఫరెంట్గా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్. అన్ని బ్లౌజెస్కి మనకి హాఫ్ వైట్కి చిన్న బార్డర్ లాగా ఇచ్చాడు, బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. పళ్ళు చూపించడం మర్చిపోయాను. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి వైట్ మీద ఇట్లాగా డిజైన్ వస్తుంది అనమాట. మరి ప్లెయిన్ వైట్ కాదండి, కొంచెం హాఫ్ వైట్. హాఫ్ వైట్ మీద మనకి ఇట్లా డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు. And next peach and green colour shibori design వచ్చింది. బాగుంది కలర్, చాలా బాగుంది ఇదైతే.
శారీ అంతా కూడా ఇట్లాగా peach and green shade mixed వచ్చింది అనమాట. పీచ్ అండ్ మెహందీ గ్రీన్ కలర్తో షిబోరి డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు ఇట్లాగా వైట్ మీద ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇవైతే సమ్మర్కి చాలా బాగుంటాయండి శారీస్ అయితే, చాలా మెత్తగా సాఫ్ట్గా అట్లా ఉన్నాయన్నమాట. కొంచెం స్టార్చ్ పెట్టి ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. శారీస్ అయితే మంచి డైలీ వేర్ శారీస్. ఈ ప్రైస్కి అయితే ఈ క్లాత్ మళ్ళీ మళ్ళీ రావండి. సో చూసుకోండి, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అనమాట, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ మంచి పింక్ అండ్ వైలెట్ షేడ్, ఎంత బాగుందో శారీ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి హాఫ్ వైట్ మీద గుర్రాలు బొమ్మలు అనమాట, హార్స్ బొమ్మలు వచ్చింది. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. చూసారా కలర్ ఎంత బాగుందో, క్లాత్ కూడా మెత్తగా చాలా బాగుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, శారీ కలర్ చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్, హాఫ్ వైట్కి మనకి చిన్న బ్లాక్ కలర్తో బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఉన్నాయి కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి శారీ కలర్స్ అయితే. ఇదిగోండి ఇంకో ఎల్లో అండ్ గ్రీన్ కలర్. ఇంకా ఈ కలర్ లైక్ చేయని వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. అంత ట్రెడిషనల్ కలర్. అసలు ఎల్లోస్, పీచ్, పింక్స్ అస్సలు ఉండవు, పెట్టిన వెంటనే అయిపోతాయండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వెంటనే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు నచ్చిన శారీ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇది బ్లౌజ్. అన్ని బ్లౌజెస్ సిమిలర్ అండి. మనకి హాఫ్ వైట్ మీద బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది. సో బ్లౌజెస్ అన్నీ సిమిలరే అనమాట. శారీ కలర్స్ అండ్ కొంచెం బార్డర్లో డిజైన్ మారింది.
ఇవన్నీ కూడా షిబోరి డిజైన్ శారీస్ అనమాట. సో డైలీ వేర్కి చాలా బాగుంటాయి. సో చూసుకొని వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అనమాట, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి పల్లవి కాటన్, ఆశా పళ్ళు పల్లవి కాటన్ శారీస్ అండి. నేను ఇవి ఇంతకు ముందు పెట్టాను. అసలు పెట్టిన వెంటనే అప్పటికే నేను నార్మల్గా చాలా రీజనబుల్ ప్రైస్కి పెట్టాను అనమాట. 800 రూపీస్ అలా పెట్టాను. సో స్టాక్ అంతా అయిపోయిందండి. మళ్ళీ తెప్పించమని కొంతమంది అడిగారు. సో అందుకే మళ్ళీ తెప్పించాను. బట్ ఇవేంటంటే నేను ఆఫర్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను అండి, అంటే హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను ఉగాది కాబట్టి. సో ఫెస్టివల్ స్పెషల్ ఆఫర్ కింద నేను ఈ శారీస్ కూడా నేను 650 రూపీస్కి ఇచ్చేస్తున్నానండి. సో ఈ పల్లవి కాటన్ శారీస్ కూడా 650 రూపీస్ మాత్రమే అనమాట. ఇదిగోండి, ఇవైతే కింద ఇట్లాగా డబల్ లైన్ ఉంటుంది. సో ఆశా పళ్ళు శారీస్ అనమాట, పల్లవి కాటన్. సో ఫస్ట్ కలర్ వచ్చేసి గ్రే. ఇది కూడా కొంచెం లైట్గా షిబోరి డిజైన్ లాగా వచ్చి జస్ట్ సింగిల్ సైడ్ బార్డర్ ఉంటుందండి. అండ్ ఆ బార్డర్లో మనకి పీకాక్ డిజైన్ వస్తుంది అనమాట. సో శారీ అంతా కూడా ఇట్లాగా సింగిల్ సైడే వస్తుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ షిబోరి డిజైన్ వచ్చింది, మంచి గ్రే షేడ్ అనమాట. ఇదిగోండి, ఇది కూడా న్యూ స్టాకే అనమాట. నేను ఇంతకు ముందు పెట్టాను, సేమ్ డిజైన్ పెట్టా, బట్ మళ్ళీ తెప్పించాను. ఇవైతే ఇప్పుడే బండిల్ ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ మొత్తం ప్లెయినే వస్తుందండి, దీనికి ఏం బార్డర్ అలా రాదనమాట. సో బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్ ఇట్లాగా షిబోరి డిజైన్ లాగా గ్రే కలర్ షిబోరి డిజైన్ వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుంది అండ్ శారీ 5.6 మీటర్స్ ఉంటుందండి. సో ఇవి కూడా చాలా బాగుంటాయి డైలీ వేర్కి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇక్కడ వరకు ఉంటుంది పళ్ళు. ఇది పళ్ళు పీకాక్ డిజైన్ అనమాట. బార్డర్ అండ్ పళ్ళు వచ్చేసి మంచి పీకాక్ డిజైన్ వస్తుంది. శారీ కలర్ కూడా చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు మాత్రమే. సో ఈ ప్రైస్కి అయితే మళ్ళీ మళ్ళీ రాదు, నేను ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోమాకండి. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైసెస్, అంటే పడిన రేటే అనమాట, హోల్సేల్ ప్రైస్ అనమాట ఇది. సో ఎక్కడా కూడా మనకి ఈ ప్రైస్కి రాదు. సో 650 రూపీస్ మాత్రమే. నచ్చినట్టయితే లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ శారీస్ కొన్నా కూడా ప్లస్ 100 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఆశా పళ్ళు పల్లవి కాటన్ అనమాట. అండ్ బార్డర్లో డిజైన్ మారుతుంది అంతే. ఈ బార్డర్ ఏంటంటే మనకి ట్రీ డిజైన్ వచ్చింది బార్డర్లో, అండ్ బార్డర్ అండ్ పళ్ళులో డిజైన్ మారుతుంది అంతే అనమాట. శారీ కలర్ చూసుకోండి.
ఇదిగోండి, మంచి పింక్ కలర్. జస్ట్ బార్డర్లో డిజైన్ మారింది. ఇందాక శారీకి ఏంటంటే పీకాక్ డిజైన్ వచ్చింది బార్డర్లో, ఇప్పుడు ఏంటంటే చెట్లు అనమాట, ట్రీ డిజైన్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ ప్లెయిన్, అంటే బార్డర్ ఏమి ఉండదు, జస్ట్ షిబోరి డిజైన్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ దాంట్లోనే ఇవన్నీ కూడా ఆశాపల్లు పల్లవి కాటన్ అనమాట. మంచి సీ గ్రీన్ కలర్. సో కొన్ని గ్రీన్స్ ఏంటంటే మనకి వీడియోలో బ్లూ షేడ్ లాగా పడుతుందండి. సో ఇదైతే మంచి గ్రీన్ షేడ్ అనమాట, సీ గ్రీన్ కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ కింద దీనికి పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next chocolate brown colour, ఇదిగో చాక్లెట్ బ్రౌన్. ఈ కలర్ కూడా అంటే ఇప్పుడు రీసెంట్గా ఈ చాక్లెట్ బ్రౌన్స్ కూడా బాగా ఇష్టపడుతున్నారు. అంటే మనకు ఆల్రెడీ పింక్స్, బ్లూస్ ఆల్మోస్ట్ అందరికీ ఆ కలర్స్ ఉంటాయి కాబట్టి ఈ కలర్స్ చాలా రేర్గా ఉంటాయి అన్నమాట అందరికీ. సో అందుకే కాటన్స్లో ఈ కలర్ బాగా ప్రిఫర్ చేస్తున్నారు. ఇది చాక్లెట్ బ్రౌన్ కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగో ఇది పళ్ళు. సో డైలీ వేర్కి నీట్గా, సింపుల్గా నీట్గా ఉన్నాయి అన్నమాట శారీస్ అన్నీ కూడా. సో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari green colour, మంచి లైట్ గ్రీన్ కలర్కి కింద ఏంటంటే కొంచెం అమ్మాయి బొమ్మల్లాగా వచ్చిందనమాట బార్డర్. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ మంచి బ్లూ షేడ్ అండి.
బ్లూ కలర్, కింద పీకాక్ డిజైన్ వచ్చింది. జస్ట్ సింగిల్ సైడ్ వచ్చిందండి, కొంచెం పెద్ద బార్డర్ అనమాట. సింగిల్ సైడ్ వచ్చింది. సో పెద్ద బార్డర్ ఏంటంటే సింగిల్ సైడ్ వస్తే బాగుంటాయండి. అంటే టూ సైడ్స్ వస్తే మరి శారీ మొత్తం ఇట్లా కవర్ అయిపోయినట్టు ఉంటుంది. బట్ సింగిల్ సైడే వచ్చింది కాబట్టి కట్టుకున్న నీట్గా ఉంటుందండి శారీ అయితే. మంచి బ్లూ కలర్ అనమాట. అండ్ ఇది పళ్ళు, ఇదిగో ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో కూడా. అండ్ ఇది బ్లౌజ్, శారీ కలర్ బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి, 650 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి, మంచి కాటన్ శారీస్, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఉగాది స్పెషల్ ఆఫర్ కింద నేను ప్రతి శారీ 650 రూపీస్ మాత్రమే పెట్టానండి. చాలా రీజనబుల్ రేట్, ఆలోచించకుండా తీసుకోవచ్చు అనమాట. నాకు పడిన రేట్కి ఇచ్చేస్తున్నాను. సో ఈ ఫెస్టివల్కి మా శారీస్తో మంచి కలర్ఫుల్గా ఉండాలని అనుకుంటున్నానండి. సో చూసుకొని మీకు నచ్చిన శారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. చాలా రీజనబుల్గా వస్తున్నాయి. సో అస్సలు ఆలోచించకుండా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. బట్ ఈ శారీస్కి షిప్పింగ్ మాత్రం, అంటే నేను ఇదివరకు 2 శారీస్ కొంటే షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేదాన్ని. సో 2 కొన్నా 3 కొన్నా ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా అండి. శారీకి 100 కాదు. సో షిప్పింగ్ వచ్చేసి మీరు కొన్న దాని మీద, అంటే 650 మీద ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా పడుద్ది అనమాట. నేను ఇంత ముందు చెప్పాను ఏంటంటే ప్రతి శారీ మీద ఒక 50 100 వేసుకుని ఫ్రీ షిప్పింగ్ పెట్టచ్చు. బట్ ఏంటంటే రెండు కొంటే మీకే లాస్ అయ్యిద్దండి. సో అందుకే అంటే ఆల్మోస్ట్ చాలామంది ఆఫర్ పెట్టినప్పుడు సింగిల్ శారీ ఎవరు తీసుకోరు, మినిమం 2 శారీస్ అన్నా తీసుకుంటారనమాట. సో అందుకే మీకు లాస్ అవ్వకూడదు అని చెప్పేసి నేను ఇట్లా పెట్టానండి. సో జస్ట్ ఈ శారీస్ వరకు షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా 100 రూపీస్ పడిద్ది అనమాట, రెండు కొన్నా మూడు కొన్నా. సో అది కూడా నేను మీ గురించి ఆలోచించే నేను అంటే ఏదో ఎక్స్ట్రా వేసేసి ఫ్రీ షిప్పింగ్ పెట్టకుండా నేను ఇట్లా షిప్పింగ్ 100 ఎక్స్ట్రా పెట్టాను అనమాట. సో మీకు లాస్ అవ్వకూడదు అని చెప్పేసి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు, లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి మీకు నచ్చిన కలర్. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ శారీస్తో మీ ముందుంటాను. Thank you for watching.